సరే, ఈ మధ్య కాలంలో ఎందుకు ఒక్కసారిగా ఇంతమంది నక్సల్స్ లొంగిపోతున్నారు? ఇది ఒక పెద్ద మార్పు అని చెప్పుకోవాలి. దీనికి ముఖ్య కారణం ప్రభుత్వం రిహాబిలిటేషన్ ప్రకటించడం అని చెప్పుకోవచ్చు. లొంగిపోయిన వారికి ఇల్లు, డబ్బు, ఉద్యోగం ఇస్తాము అని హామీ ఇవ్వడం వల్ల వీళ్ళు లొంగిపోవడానికి సిద్ధమయ్యారు. అంతేకాకుండా మావోయిస్టులలో అంతర్గత గొడవలు మొదలయ్యాయని చెప్పవచ్చు. లీడర్ల మధ్య భేదాభిప్రాయాలు, ఫిరాయింపులు, విభజనలు ఇవన్నీ కూడా కొందరు లొంగిపోవడానికి కారణమయ్యాయి. మరొక కారణంగా అడవుల్లో అభివృద్ధి చేసిన కార్యక్రమాలు, రోడ్లు, విద్యుత్, మొబైల్ టవర్లు, స్కూల్ ఈ సౌకర్యాలు ఇచ్చిన తరువాత ప్రజలు నక్సల్స్ను తిరస్కరించారు. ఇది నిజంగా చాలా గొప్ప మార్పు. భద్రతా దళాల కఠిన చర్యల వల్ల సిఆర్పిఎఫ్, కోబ్రా, గ్రేహౌండ్స్, డిఆర్జీ ఈ బలగాలు గతంలో ఎప్పుడూ లేని రీతిలో ముందుకు వెళ్ళాయి. వాళ్ళకి ఆ స్వేచ్ఛని ఇచ్చింది ప్రభుత్వం. గత ప్రభుత్వాల కాలంలో పరిస్థితి ఎలా ఉండేది? కాంగ్రెస్ ప్రభుత్వ కాలంలో నక్సల్ సమస్యను పెద్దగా పట్టించుకోలేదు. ఇంకా చెప్పాలంటే కొన్ని కొన్నిసార్లు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల మూలంగా నక్సల్స్లో ఇంకా రెచ్చిపోయే తత్వం పెరిగిపోయేది. సుప్రీంకోర్టు సల్వా జుడుంను బ్యాన్ చేయడంతో నక్సల్స్ మళ్లీ పుంజుకున్నారని రా తయారైపోయింది. అంటే రాజకీయ నాయకులు భయంతోనో లేదంటే భక్తితోనో లేదంటే నక్సల్స్ పైన సానుభూతితోనో కారణం ఏదైనా కొన్ని రాజకీయ నాయకులు మావోయిస్టులను పేదల వీరులు అని కొనియాడేవారు. దీనివల్ల ప్రజల్లో నక్సల్స్ అంటే హీరోలు అనే ఒక అభిప్రాయం కలిగేది. గత డెబ్బై ఏళ్లుగా పోలీసులు ఎక్కువ సంఖ్యలో చచ్చిపోయేవాళ్ళు. కానీ తిరిగి మళ్ళీ వాళ్ళు అటాక్ చేయడానికి పూర్తి స్వేచ్ఛ ఉండేది కాదు. ఇప్పుడు మాత్రం పరిస్థితి పూర్తిగా దీనికి వ్యతిరేకంగా ప్రభుత్వం.